ఓం సాయిరామ్, శ్రీ సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్. మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మరువరాదు మరలరాదు మనకీ అవకాశం.
మరులరాదు మరవరాదు మనకీ అవకాశం.
మరువరాదు మరలరాదు మనకీ అవకాశం.
మరువరాదు మరవరాదు మనకీ అవకాశం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
వేదికపై స్వామి ఉపన్యాసించుచుండగా.
వేదికపై స్వామి ఉపన్యాసించుచుండగా.
వేదికపై స్వామి ఉపన్యాసించుచుండగా.
వేదికపై స్వామి ఉపన్యాసించుచుండగా.
వినిన చెవులు పండగా, వినని చెవులు దండగా.
వినిన చెవులు పండగ, వినని చెవులు దండగా.
వినిన చెవులు పండగా, వినని చెవులు దండగా.
వినిన చెవులు పండగ, వినని చెవులు దండగా.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.
మరువరాదు మరలరాదు మనకీ అవకాశం.
మరువరాదు మరలరాదు మనకీ అవకాశం.
సనాతన సారథి స్వర్గానికి వారధి.
సనాతన సారథి స్వర్గానికి వారధి.
సనాతన సారథి స్వర్గానికి వారధి.
సనాతన సారథి స్వర్గానికి వారధి.
సత్యధర్మ శాంతి ప్రేమ హే ఒక్క హామీ.
సత్యధర్మ శాంతి ప్రేమ ఒకే ఒక్క హామీ.
సత్యధర్మ శాంతి ప్రేమ హే ఒక్క హామీ.
సత్యధర్మ శాంతి ప్రేమ హే ఒక్క హామీ.
మనోహరం మహావరం సాయి ఉపన్యాసం. మనోహరం మహావరం సాయి ఉపన్యాసం. మనవరాదు మరలరాదు మనకీ అవకాశం. మరువరాదు మరలరాదు మనకీ అవకాశం. మనోహరం మహావరం సాయి ఉపన్యాసం. మనోహరం మహావరం సాయి ఉపన్యాసం.